హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాం. మీకైతే సూపర్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. అందరికీ ఆల్మోస్ట్ 100లో 99% ఇష్టం ఉన్న కర్రీ అనమాట. ఎస్, గుత్తి వంకాయ కర్రీ అనమాట. ఇదైతే మేము ఎలా ప్రిపేర్ చేసామో, చాలా క్వాంటిటీలో చేసాము. అది ఆ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి అందులోకి పోపు దినుసులు వేసేసి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసేసి ఆయిల్లో ఆ దాన్ని బాగా మగ్గించామన్నమాట. ఆ తర్వాత పసుపు వేసేసాము. పసుపు వేసేసి కొద్దిగా అటు ఇటు తర్వాత వంకాయలను అయితే వేసేసాము. ఇలా 4 చీలికలు చేసుకున్న వంకాయలు అయితే అందులో వేసేసి ఇలా కలుపుతున్నామండి. ఇది అయితే తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. ఎస్, పాట పాడుతున్నా అనుకుంటున్నారా? ఈ పాటే గుర్తుకొస్తుంది వంకాయ కర్రీ చూసినప్పుడల్లా. ఇలా ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా ఉప్పు వేసామన్నమాట. ఇక కాసేపు మూత పెట్టి ఉడికించాము. కానీ ఇక్కడ కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసాము చూడండి. పైన వచ్చేసి ఒక బేషన్ గిన్నె ఉంటుంది కదా, అది మూసి దానిపైన వాటర్ వేసి పెట్టామన్నమాట. చూడండి, కాసేపు అయితే అది ఆవిరికి ఉడికితే చాలా బాగుంటుందంట టేస్ట్ పరంగా. ఇదిగోండి, ఇలా ఆవిరికి ఇలా ఉడికిందనమాట. ఇలా మగ్గిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి కారం పొడి అయితే వేసేసామండి. కారం పొడి వేసేసి మళ్ళీ కలుపుకొని ఇంకాసేపు మగ్గించామన్నమాట. చాలా చాలా టేస్టీగా అయింది కర్రీ మాత్రం. అసలు ఇంకా ఆ పిక్స్ అయితే నాకు దొరకలేదు, అంత అయిపోయిందనమాట. అప్పటికే నేను వీడియో తీసే లోపే, నేను పక్కకి వెళ్ళే లోపు అది అయిపోయింది. ఎస్, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా వాటర్ వేసుకొని బాగా ఉడికించాలన్నమాట వంకాయలని. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకైతే చూడండి, మనము అందరూ పల్లీల పొడి ఒక్కటే వేస్తారు, బట్ మేము మాత్రం పల్లీల పొడిను అండ్ నువ్వుల పొడి రెండు కలిపి వేసామన్నమాట. ఇలా ముందే పల్లీలను వేయించి గ్రైండ్ చేసి పెట్టుకొని ఆ పొడిని అయితే వేసాము. అండ్ నువ్వుల పొడి కూడా వేసామన్నమాట. చాలా చాలా బాగా టేస్ట్ కుదిరిందండి. మీలో వంకాయ కర్రీ ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. క్లియర్గా అర్థం కాకపోతే సారీ ఏమనుకోకండి, బట్ చూస్తేనే అర్థమైపోతుంది ఏమేం వేసామనేది. అలా ఎందుకంటే కొద్దిగా గరం మసాలా. Thank you.